హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము కన్హా శాంతివనంలో ఉన్నాము. ఏదో కన్హా శాంతివనం అంటే ఆంధ్రాలో ఉండే ప్లేస్ లాగా లేదనమాట. ఏదో ఊటీలోనో కొడైకెనాల్లోనో లేదా నార్త్ ఇండియాలో ఏదో హిల్ స్టేషన్లోనో ఉన్నట్టుంది. ఫుల్ గ్రీనరీ ఉంది. మాకు కూడా మా సెంటర్ కోఆర్డినేటర్ మధుసార్ గారి వియంకులు వాళ్ళ ఇంట్లో ఉన్నాం అనమాట. చాలా పెద్ద ఇల్లు, మంచి గృహం కూడా వెరైటీగా ఒక ఓ ఒక మంచి టేస్టీ స్టైల్లో కట్టుకున్నారు. సో చాలా అద్భుతంగా ఉంది. సో కన్హా శాంతివనంలో వాతావరణం కూడా అట్లే ఉంటుంది కాబట్టి ఆత్మ కూడా వెంటనే లోపల హార్ట్ కూడా వెంటనే అది ఈ సిచ్యుయేషన్లో బాగా కనెక్ట్ అవుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. సో ఏదో ఒక తెలియని ఆనందం అంతా ఉందన్నమాట. సో ఈ ఆనందాన్ని కనుక్కోవాలంటే ఉండే ఒకే ఒక మార్గం ధ్యానమే. సో ధ్యానంలో కనుక్కుంటే తప్ప మనము ఈ ఆనందాన్ని ఎంజాయ్ చేయలేము. చూసారా, మంచి ఇల్లు బాగా టేస్ట్ ప్రకారము కొద్దిగా కంట్రీ లుక్ ఉండాలని మంచి సైంటిఫిక్ అన్నీ కట్టుకొని చేసుకున్నారు. చాలా పెద్ద ఇల్లు, ఆల్మోస్ట్ నైన్టీన్ సెంట్స్ అనుకోండి. ఇల్లు అక్కడ మధువనం అని చెప్పేసి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా, మధువనం ఫేజ్ వన్, ఇదంతా ఫేజ్ వన్ కిందకి వస్తుంది. సో ఇట్లా నాలుగు ఫేజుల్లో ఉంది, చాలా అద్భుతంగా ఉంది. సో మంచి సిమెంట్ రోడ్లు, చాలా అద్భుతంగా డెవలప్ చేసుకున్నారు ఇక్కడ కన్హా శాంతివనము. Main spiritual entity, spiritual development అంటే ఇక్కడ వైబ్రేషన్, ఈ ఏరియాలో ఈ స్థలంలో మనకు ఉండే వైబ్రేషను చాలా డిఫరెంట్ అండ్ అద్భుతమైన వైబ్రేషన్ అనమాట. ఇప్పుడు కన్హా శాంతివనం రోడ్లు, ఆశ్రమం ప్రిమిసెస్ అన్నీ చూపిస్తాను. కన్హా శాంతివనం రోడ్లు ప్రిమిసెస్ అన్నీ చూపిస్తానండి. అసలు మేము నలుగురం వచ్చాము. నేను, బాలు, రమేష్, అనిల్, మా మా సెంటర్ కోఆర్డినేటర్ అందరం నైట్ కార్లో బయలుదేరి వచ్చాము. ఇప్పుడు మళ్ళీ రివర్స్ జర్నీ ఉంది. సో అలా వెళ్తూ ఉన్నాం. ఏంటో అసలు వాతావరణమే చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ. ఒక ఊటీ కొడైకెనాల్ ఉన్నట్టే ఉంది. అబ్బో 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 అబ్బో, మామూలుగా కూడా కాదు, ఓ రేంజ్ ఓ రేంజ్ అనమాట. మెయిన్ ఈరోజు Babuji Chariji Maharaj birthday. So birthday సందర్భంగా ఇక్కడ గ్రూప్ మెడిటేషన్స్ జరుగుతాయి. సో రొటీన్గా గ్రూప్ మెడిటేషన్ జరుగుతాయి, కానీ బర్త్డేస్ టైంలో జరిగే group meditations, so group meditations జరుగుతూ ఉంటాయి రొటీన్గా. బట్ బర్త్డే టైంలో జరిగే గ్రూప్ మెడిటేషన్స్ ఎంటైర్లీ డిఫరెంట్. అంటే they are filled with grace and love. So అవి చాలా సూక్ష్మమైన విధానాలుగా ఉంటూ మనల్ని చాలా ఆకర్షిస్తూ ఉంటాయి. మన ఆత్మకి మన హృదయానికి చాలా మనోరంజకంగా చాలా అద్భుతమైన చైతన్యంతో ఉంటుంది. సో సూక్ష్మంగా ఉండి ఇది ఇక్కడ జరిగే వర్క్ని గమనించగలిగే వారికి ఇట్లాంటి అద్భుతమైన వర్క్ భూమి మీద మరే ప్లేస్లో జరగదు. ఈరోజు ఓన్లీ కన్హా శాంతివనము, రామచంద్ర మిషన్ మెడిటేషన్ సెంటర్స్లోనే ఆ పనిని జరగడం ఆ సూక్ష్మంగా ఉన్న వాళ్ళు గమనిస్తారనమాట. అంత అద్భుతంగా ఉంటుంది. సో ఈ పనిని మనం, నేను కూడా పిల్లవాడు ఆస్వాదించినట్లు ఆస్వాదిస్తుంటా. ఎందుకంటే ఇంకా అంత సూక్ష్మత్వానికి పోలేదు, కానీ దాని టేస్ట్ని ఎంజాయ్ చేయడం అయితే బాగా ఎంజాయ్ చేస్తుంటా. చాలా వండర్ఫుల్గా ఉంటుంది. సో మానవ జన్మకు యథార్థ లక్ష్యం ఏంటంటే భగవంతుణ్ణి చేరుకోవడం. మన హృదయంలో ఉన్న భగవంతుని వైబ్రేషన్తో మన వైబ్రేషన్ రెజొనెన్స్ లేకొస్తూ రెండు ఒకటే వైబ్రేషన్ లాగా తయారు కావడం అనమాట. సో ఆ అద్భుతమైన స్పిరిచువల్ వర్క్ జరిగినప్పుడు ఆయన క్వాలిటీస్ అన్నీ మనలోకి వచ్చేస్తాయి. మన క్వాలిటీస్ అన్నీ కూడా, భౌతికమైన క్వాలిటీస్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అంత అద్భుతంగా జరుగుతుంది. అట్లాంటి పనిని ఇక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చాలా అద్భుతంగా చాలా సింపుల్గా జరిగిపోతుంది. ఎందుకంటే ఎన్నో జన్మల్లో ఎత్తి తప్ప ఎత్తితే తప్ప ఇట్లాంటి పుణ్యకార్యాల్లో మనం పాల్గొనలేం. సో ఇంత పెద్ద పుణ్యకార్యంలో పాల్గొనడానికి ఎన్ని జన్మలు చేశానేమో. ఇప్పుడు దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా ఇట్లా బర్త్డే సెలబ్రేషన్స్ అన్నీ అటెండ్ అవుతూ ప్రతి బర్త్డే సెలబ్రేషన్ తర్వాత నెక్స్ట్ లెవెల్కి నేను వెళ్ళడానికి ఈ మెడిటేషన్ సెషన్లు అన్నీ కూడా చాలా హెల్ప్ అవుతున్నాయి, చాలా రియలైజ్ అవుతున్నాం. So I'm now I'm feeling beyond physical body, I'm connected to my energy structure. దాన్ని ఆత్మని కూడా అనుకోవచ్చు. సో ఎనర్జీ స్ట్రక్చర్ కూడా చాలా సూక్ష్మంగా తయారవుతుంది మెడిటేషన్ ప్రతి సెషన్లో కూడా. సో ఆత్మ సాక్షాత్కారం అనాలో లేదంటే ఏమో తెలియదు కానీ but I'm feeling something very much beyond body. చాలా అద్భుతమైన బియాండ్ బాడీ ఎక్స్పీరియన్సెస్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో మీరు కూడా రండి కన్హా శాంతివనానికి. కన్హా శాంతివనంలో you can enjoy and participate. ఇక్కడ చెట్లు మెయిన్ టార్గెట్ అనమాట. ఎందుకంటే చెట్లను బాగా పెంచారు. దాదాపు ఐదారు లక్షల చెట్లు పైన అయిపోయినాయి. ఒకప్పుడు ఇక్కడ బీడు భూమి ఉండేది. సో ఇన్ని చెట్లు పెంచినందుకు ఏంటంటే మనిషికి చెట్టుకు ఉన్న తేడా తేడా ఏంటంటే కష్టాలు మనుషులకు కాక చెట్లకు వస్తాయి అంటారు. సో చెట్లకు కూడా కష్టాలు ఉంటాయి, కానీ చెట్లకు వచ్చిన ఆధ్యాత్మిక వైబ్రేషన్ అనేది అవి జీవితాంతం నిలబెట్టుకుంటూ ఒక ఏరియాలో ఉన్న చెట్లు, ఒక గ్రూప్గా ఉన్న చెట్లు ఆ ఏరియా ప్రత్యేకమైన వైబ్రేషన్ నిలబెడతాయి. అందువల్ల కన్హా శాంతివనం మొత్తం ఇట్లాంటి చెట్లతో నిండిపోయింది. సో వీటిని అన్నింటినీ మాస్టర్ గారు ఛార్జ్ చేసి పెట్టారు. అందువల్ల ఈ ఆశ్రమం ప్రిమిసెస్లోకి వెళ్తూనే సూక్ష్మమైన వాళ్ళకు వెంటనే ఆ వైబ్రేషన్ చాలా బాగా కనెక్ట్ అవుతుంది. అదేనమాట ఈ కన్హా శాంతివనం స్పెషల్. కాబట్టి కాకభూషణ్ అనే స్టోరీ ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మనం ఆ వైబ్రేషన్లోకి ఎంటర్ అవుతూనే ఒక టైప్ ఆఫ్ ముక్తి, లిబరేషన్ స్టేజ్కి అంతా వచ్చేస్తాం అనమాట. కాకభూషణుడు అని స్టోరీ ఉందన్నమాట. అందులో హిమాలయాల్లో ఉండే ఒక పక్షి తన ధ్యానశక్తి ద్వారా హిమాలయ పరిసరాలను మొత్తం వైబ్రేషన్ పెంచుతూ మంచిగా భగవంతుడికి దగ్గరగా తీసుకెళ్తుంది. అట్లాంటి స్టోరీ అనమాట ఈ కన్హా శాంతివనం మొత్తం. సో ఇక్కడ చెట్లతోనే ఆధ్యాత్మిక చైతన్యం అనేది నింపబడుతూ వస్తుంది. సో అది ఆరేడు లక్షల చెట్లు అంటే ఇది ఆల్మోస్ట్ మంచి many fold increase in vibration vibratory levels, అంత అద్భుతంగా ఉంటుంది. ఓకే, చూడండి చాలా బాగుంది. ఓకే.